Praise Lord. Have a blessed morning. Today's promise. ఈ రోజు దేవుని వాగ్దానం ఏదనగా, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనము. తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. దేవుని పరిశుద్ధ దీవించి ఆశీర్వదించబడును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రోజు నీతో ఏం మాట్లాడుతున్నాడంటే, తనకు ప్రార్థన చేసే వారందరి ఎడల తన కృప, తన ఐశ్వర్యము అధికముగా ఉందని సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరు, నువ్వు ఏ సమస్య నిమిత్తం అయితే ప్రార్థన చేస్తున్నావో, ఏ బంధకాల నిమిత్తం ప్రార్థన చేస్తున్నావో, తన కృప నీకు నిత్యం ఉంటదని సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరు, నువ్వు ఏ బంధకములో ఉన్నావో, ఒకవేళ నువ్వు ఏ ఎటువంటి క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నావో, అటువంటి సమయంలో కూడా ఆయన కృప నీ తోడుగా ఉండి నీకు ఐశ్వర్యవంతం ఇస్తుందంట. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు దేవుడు ప్రత్యక్షంగా మాట్లాడేది ఏంటంటే, తనకు ప్రార్థన చేసే వారందరి ఎడల కూడా తన కృప అధికముగా ఉంటదని సెలవిస్తున్నాడు. అధికమైన మేలులతోను అధికమైన ఐశ్వర్యంతో నిన్ను దీవిస్తాడంట. ప్రియ సహోదరి సహోదరు, దేవుడు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, తనకు ప్రార్థన చేసే వారందరి ఎడల కదంట. అంటే నువ్వు ఎవరి నిమిత్తమైతే ప్రార్థన చేస్తున్నావో, దేని నిమిత్తమైతే ప్రార్థన చేస్తున్నావో, అంటే నాకు మోకరించి ప్రార్థన చేసే వారందరి ఎడల నేను కార్యం తప్పనిసరిగా చేస్తానని దేవుడు సెలవిచ్చినాడు. ప్రియ సహోదరి సహోదరు, దేవుడు ఈ రోజు నాడు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఈ పరిశుద్ధ దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.